అన్న మీ పేరు చెప్పండి అన్న.
నిత్య పూజ.
అన్న ఓకే, ఇక్కడ ప్రొద్దుటూరులో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అభివృద్ధి జరిగిందా జరగలేదా అంటే ఏం చెప్తారు?
నిత్య పూజ. అభివృద్ధి నెంబర్ వన్గా జరిగింది.
అవునా?
నెంబర్ వన్గా జరిగింది. ఉడక ప్రతి ఒక్కింటికి బీదవాళ్ళు కానీ ఎవరైనా సావుకాలని మధ్యరకం కానీ ప్రతి ఒక్కింటికి ఓ సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్కింటికి వచ్చినాయి. ఒక బీదవాడు ఆటో వాడన్నా కూడక ఒక్కొక్క టైంలో వానికి ఇంట్లో జరగనప్పుడు కూడక ఒక బాడిగలు తోలుకున్నా కూడక ఇంటి బాడిగలు కట్టలేకున్నా కూడక ఆయన ఇచ్చిన పదివేల లెక్కకు కొన్నాళ్ళు అతని జీవన జరుపం జరుపుకొని ఆయన తోలుకున్న బాడిగలు కొన్ని ఎత్తి పెట్టుకుంటా ఇంట్లో జరుపుకుంటా అతని కుటుంబం పోషించినాడు. ఇప్పుడు కూడా ఆ రకంగానే ఉన్నాడు. వాళ్ళు కూడా ఇదే పథకం రావాలా, మాకు జగనన్న రావాలా, మా బీద వాళ్ళగా ఒక సగారంగా ఒక సాయం అనేది ఎప్పటికి వెళ్ళినప్పటికీ ఇట్టే సాగిపోవాలా మా జీవితం అనేది. మేము కూడా మా పిల్లలు కూడా మేము ఆటో తోలుకొని మా పిల్లలు కూడా మేము చదివించుకోలేకున్నా కూడా మా జగనన్న ఈ రోజుల్లో ఒక ఏదైనా ఫ్రీ సీట్లు కానీ ఏదైనా బల్లలు కానీ మాకు పోయినా కూడా మా పిల్లలు ఇప్పుడు బాగా చదువుకొని అభివృద్ధి అవుతున్నారు. ఈ కుటుంబాలు ఈ ఎల్లప్పుడూ ఇట్టే సొగ సొగను సాగాల, మా జగనన్న రావాలి. మా పొద్దుటూరులో కూడా
ఇప్పుడు మీరేమో జగన్ మీరేమో జగనన్న రావాలి అని అంటున్నారు, కానీ జగన్ ఇచ్చిన దానికంటే ఎక్కువ సంక్షేమాన్ని నేను ఇస్తానని చంద్రబాబు చెప్తున్నారు. మరి చంద్రబాబు మాటలను నమ్ముతారా?
చంద్రబాబు ముందు అదే పథకాల ముందుగానే ఎలక్షన్ల ముందు వచ్చినాడు కదా, ఆయన ఊరికి వచ్చాడు, ఈయన వచ్చారు, ప్రచారం చేసినారు, ప్రతి ఒక్కసారి మీటింగులు పెట్టినారు, మాట అదే పథకాలు ముందుగానే ఇచ్చామని అనొచ్చు కదా. ఒకరు ఇచ్చినాక వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ మేము ఇచ్చాము అని అంటే ముందుగా నువ్వు మాట అన్నావు కదా, అన్ని మాటలు అన్నావు. వాలంటీర్లు ఏంటికి వాలంటీర్లను కూడా కొన్ని మాటలు తిట్టినా కూడా నువ్వు
ఇప్పుడు వాళ్ళందరూ కొనసాగిస్తానంటున్నారు.
కొనసాగించిన అన్నప్పుడు అదే మాటలు ముందుగానే పవన్ కళ్యాణ్ మాట అన్నాడు, చంద్రబాబు మాట అన్నాడు. చంద్రబాబు ఏమన్నాడు, పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, వాలంటీర్ల మీద కేసు పెడతాము ఒక ఏదైనా కానీ అని చెప్పినాడు. ఇదే వాలంటీర్లు ఈ రోజులు పదివేలు మేము కూడా ఇచ్చామంటున్నాడు. అంటే ముందుగానే అదే వాలంటీర్లన్నీ మునుగు జగన్ ఇచ్చింది నీకు తెలియదా? జగన్ ఇచ్చింది నడిపింది తెలియదా? ఈ బుద్ధ ముసలోళ్ళు ఒక్కొక్క ఇంటికి పోయి తెల్లవారు లేచనే చేతట్టి అవ్వా పింఛను వచ్చింది వా, నీకు మూడు వేలు పింఛను వచ్చిందని లేపిచ్చినారు తలుపు తట్టి.
తలుపు తట్టి
ఈ రోజుల్లో ఈ రెండు నెలలలో పింఛని మళ్ళా జగనన్న దిగిపోతా అడగ అడిగి పింఛన్లు ఒక ఒక ఇల్లు వాలంటీర్లు పోయి ఏమి చెప్తారో ఏం కథో అని ఒక వ్యక్తి ఒక
రాబోయే రోజుల్లో అంటే ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రొద్దుటూరులో ఏ పార్టీ జెండా ఎగరబోతుంది అంటే ఏం చెప్తారు?
వైసీపీ పార్టీ.
అంతేనా?
వైసీపీ నూటికి నూటి పర్సెంట్ ఎగురుతుంది జెండా.
రైట్.
ఆయన చంద్రబాబు నాయుడు ఆయన కన్నా మా ప్రొద్దుటూరులో అభివృద్ధి జరిగింది బ్రహ్మాండంగా.
ఉమ్.
ఒక పార్కు ఏమి, ఒక రోడ్లు ఏమి, ఒక మైదుకూరు రోడ్డు ఏమి, ఒకటి ఎర్రగుంట రోడ్డు ఏమి, ప్రతి ఒక్కసారి కాలువలు ఏమి, మార్కెట్ యార్డ్ ఏమి, ఒక పార్క్ ఏమి, ఇది మన ధర్మలు బ్రిడ్జి ఎన్ని ఏళ్ళ నుంచి ధర్మల బ్రిడ్జి ఇంతవరకు పడుకోకుండా అది ఎవరి చేత కాకుండా అది.
ఉమ్. రోడ్లు బాగున్నాయన్నా? ఉమ్.
మార్కెట్ యార్డ్ చేయాలంటే ఎవరి చేత కాకుండా అది. ఒక పార్కు చేయాలన్నా కానీ ఎవరి చేత కాకుండా అది. ఈ బుద్ధి చూస్తే ప్రొద్దుటూరు బంగారు పథకం మాదిరి అయింది. మా రాష్ట్రంలో ప్రసారెడ్డి అన్న చేయడము, ఆయన వచ్చినాకనే ఎన్ని అప్పుడు ఇన్నేళ్ళు చంద్రబాబు నాయుడు ఉన్నాడు కూడా మా ప్రొద్దుటూరు ఏ రోజు కూడా అంత అభివృద్ధి కాలేదు. ఈ రోజు వచ్చి అదే వచ్చి చూడమని ప్రొద్దుటూరులో ఈరోజు అభివృద్ధి అయింది లేదో, జగన్ హయాంలో అయిందో, మా చంద్రబాబు తెలుగుదేశంలో అయిందో చూడు ఒక్కసారి వచ్చి చూసి అప్పుడు ఎవరుండాలా ప్రభుత్వం, ఎవరు వేయాలా, మనకన్నా ఎవరు కరెక్టు, ఎవరు అన్యాయము, ఎవరు మోసము, ఎవరు దాకా అనేది ఆయన వచ్చి చూడమను మా ప్రొద్దుటూరులో.
జగన్ హయాంలో. రైట్.